ప్రతి ఉదయం మనకు ఒక కొత్త అవకాశాన్ని ఇస్తుంది. నిన్ను నిలిపిన ప్రతి ఆటంకం నిన్ను ముందుకు నడిపించేందుకు ఒక పాఠంగా మారుతుంది. జీవితం అన్నది ఓ పయనం. అందులో ఎదురుగాలులు వస్తాయి. కాని మనం మన లక్ష్యాన్ని కోల్పోకూడదు. కష్టాలు వస్తాయని కాదు, మన శక్తిని పరీక్షించేందుకే వస్తాయి. ఎంత చిన్న అడుగైనా ముందుకు వేయడం మొదటమే విజయం. నీమీద నీవే నమ్మకం ఉంచుకో. ప్రపంచం నిన్ను పట్టించుకోకపోతే పర్వాలేదు, నువ్వు నీ కలల్ని పట్టించుకో. సాధించాలంటే సమయం లేదు అనే భావనను మర్చిపో. సమయం మన చేతిలో ఉండదు, కాని మన ప్రయత్నం మాత్రం మన చేతిలో ఉంటుంది. ఒక్క అడుగు ముందుకు వేయి. ఒక నిర్ణయం తీసుకో. నీ జీవితాన్ని మారుస్తుందేమో అదే దశ. నీ ప్రయాణం నీవే మొదలుపెట్టు. ఎందుకంటే విజయం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది, నువ్వు దానికి సిద్ధంగా ఉన్నప్పుడే. ఇది నీ సమయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి పొందాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ విజయయాత్ర కొనసాగాలి.